Hi friends, welcome to Devansh Study Circle. General సైన్స్లో భాగంగా జీవశాస్త్రంలో మనం ఇదివరకే అస్థిపంజర వ్యవస్థ గురించి అలాగే జ్ఞానేంద్రియాల గురించి మనం తెలుసుకున్నాం, తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు రక్త ప్రసరణ వ్యవస్థ గురించి నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇదివరకే రక్త ప్రసరణ వ్యవస్థలో రక్తము అలాగే ప్లాస్మాకు సంబంధించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు రక్త కణాలు, రక్త కణాలు బ్లడ్ సెల్స్. రక్త కణాల్లో నీటి శాతం తొంభై శాతం, వీటి యొక్క పిహెచ్ విలువ ఏడు కన్నా ఎక్కువ. అవి రుచికి ఉప్పుగా ఉండి క్షార స్వభావం కలిగి ఉంటాయి. మొత్తం రక్త కణాల ఏర్పాటు ప్రక్రియ హిమోపైసిస్ అంటాం. రక్త కణాలు మూడు రకాలు. ఒకటి తెల్ల రక్త కణాలు, రెండు రక్ తెల్ల రక్త సారీ ఒకటి ఎర్ర రక్త కణాలు, రెండు తెల్ల రక్త కణాలు, మూడు రక్త ఫలకికలు. ఇప్పుడు మనం వాటి గురించి తెలుసుకుందాం. మొదటగా ఎర్ర రక్త కణాలు, వీటిని ఎరిథ్రోసైట్స్ అంటారు. వీటిని కనుగొన్నది ఆంటోనీ వాన్ లివెన్హుక్. ఆర్బీసీల జీవితకాలం ఒక వంద ఇరవై రోజులు లేదా నాలుగు నెలలు. ఆర్బీసీలు ఉత్పత్తి పెద్దవారిలో ఎముక మధ్య, ఎముక అంటే బోన్ మ్యారో, ఎముక ములుగులో పిండ దశలో ఆర్బీసీల ఉత్పత్తి పెద్దవారిలో ఎముక మధ్య లేదా ఎముక ములుగులో, పిండ దశలో కాలేయంలో ప్లీయంలో జరుగును. ఆర్బీసీల ఉత్పత్తి ప్రక్రియను ఎరిథ్రోపైసిస్ అంటారు. ఆరోగ్యవంతుడైన మానవునికి మూడు కిలోల అస్థి మజ్జ ఉంటుంది. ఎర్ర రక్త కణాల విచ్ఛిన్నాన్ని ఎరిథ్రోలైసిన్ అని, సంఖ్య తగ్గడాన్ని ఎరిథ్రో ఫీనియా అని అంటారు. ఆర్బీసీలు ఒకదానిపై మరొకటి దొంతర్లుగా ఉంటాయి. ఈ గుంపులనే రౌలెక్స్ అంటారు. అతిపెద్ద ఆర్బీసీ ఏనుగు కాంగోయిల్ ఉభయచరజీవి. అతి చిన్న ఆర్బీసీ మానవునిలో కస్తూరి జింక. తర్వాత అతి పొడవైన ఆర్బీసీ ఆంపియామా ఉభయచరం. రక్తంలో ఆక్సిజన్ కొరత ఉన్నప్పుడు మూత్రపిండాల నుండి ఎరిథ్రోపైటిన్ అనే హార్మోన్ విడుదలై ఎముక మధ్యలో ఆర్బీసీల ఉత్పత్తిని ప్రేరేపించును. ఎర్ర రక్త కణాల శ్మశాన వాటిక ప్లీయం. ఎర్ర రక్త కణాల సంఖ్య పెరగడం వల్ల పాలిసెథీమియా అంటే పాండురోగం, తగ్గడం వల్ల రక్తహీనత ఎనిమియా అనే వ్యాధి వచ్చును. ఆర్బీసీ సి ఆకారంలోకి మారిన వచ్చు వ్యాధి సికేల్ సెల్ ఎనీమియా. నెక్స్ట్ తెల్ల రక్త కణాలు, వైట్ సెల్స్, ల్యూకోసైట్స్ అంటాం. తెల్ల రక్త కణాలు రక్తంలోకి వచ్చిన సూక్ష్మజీవులను చంపుతాయి. కావున వీటిని భక్షక కణాలు లేదా సూక్ష్మ భక్షక భటులు అంటారు. అలాగే వీటిని రక్తంలోని పారిశుద్ధ పనివారుగా పిలుస్తారు. తెల్ల రక్త కణాల జీవితకాలం పన్నెండు నుంచి పదమూడు రోజులు. రక్తంలోని ఆర్బీసీ డబ్ల్యూబీసీల నిష్పత్తి ఐదు వందలు ఏడు ఐదు వందలు లేదా ఏడు వందలు నిష్పత్తి వన్. ఆర్బీసీ డబ్ల్యూబీసీల జీవితకాలాల నిష్పత్తి పది నిష్పత్తి ఒకటి. తెల్ల రక్త కణాలు శోషరస గ్రంథులలో, లింపు గ్రంథులలో ఉత్పత్తి అవుతాయి. ఉదాహరణకు ప్లీయం, థైమస్ బాలగ్రంథి, చైల్డ్ గ్లాండ్ అంటాం థైమస్ బాలగ్రంథిని. డబ్ల్యూబీసీల ఉత్పత్తి ప్రక్రియను ల్యూకోపైసిస్ అంటారు. డబ్ల్యూబీసీల డబ్ల్యూబీసీలు తమ జీవితకాలం ముగిసిన తర్వాతే కాలేయం లేదా శోషరసంలో విచ్ఛిన్నం అవుతాయి. తెల్ల రక్త కణాల విచ్ఛిన్నాన్ని ల్యూకోలైసిన్ అని, లైసిస్ అని, సంఖ్య తగ్గడాన్ని ల్యూకోసైటోమియా అని అంటారు. తెల్ల రక్త కణాల సంఖ్య పెరగడం వల్ల ల్యూకేమియా, బ్లడ్ క్యాన్సర్ కలుగును. రక్తంలో ఉండే తెల్ల రక్త కణాల సంఖ్య ఆరోహణ క్రమంలో కనుక చూసుకుంటే basophils, eosinophils, monocytes, lymphocytes, neutrophils. అవరోహణ క్రమంలో చూసుకుంటే neutrophils, lymphocytes, monocytes, eosinophils, basophils. తెల్ల రక్త కణాలు రక్తకేశనాళికల ద్వారా బాహ్య ప్రాంతాలకు చేరే విధానాన్ని డయోపెడసిస్ అంటారు. హిమోగ్లోబిన్. రక్తం ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్. హిమోగ్లోబిన్లో ఉండే మూలకం ఇనుము, ఫెర్రస్. హిమోగ్లోబిన్ను కొలిచే పద్ధతి కంప్లీట్ బ్లడ్ కౌంట్. వానపాములలో ఆర్బీసీలు ఉండవు, అయినా దీని రక్తం ఎర్రగా ఉండడానికి కారణం హిమోగ్లోబిన్ ప్లాస్మాలో కరిగి ఉంటుంది. తెల్ల రక్త కణాలు రెండు రకాలు. అవి రేణుక రేణుయుత తెల్ల రక్త కణాలు గ్రాన్యులోసైట్స్ అంటారు. రేణు రహిత తెల్ల రక్త కణాలు ఎగ్రాన్యులోసైట్స్ అంటారు. రేణుయుత తెల్ల రక్త కణాలు గ్రాన్యులోసైట్స్. వీటి జీవ పదార్థంలో రేణువులు ఎక్కువగా ఉంటాయి. వీటి కేంద్రకం వివిధ ఆకారాల్లో ఉండడం వల్ల వీటిని బహురూప కేంద్రక తెల్ల రక్త కణాలు అంటారు. ఇవి గ్రహించే రంజక లక్షణం ఆధారంగా ఇవి మూడు రకాలు. అవి ఏ ఎసిడోఫిల్స్, దీన్నే ఇసినోఫిల్స్ అంటారు. తర్వాత బి బేసోఫిల్స్, మూడు న్యూట్రోఫిల్స్. ఇసినో ఎసిడోఫిల్స్ జీవితకాలం ఎనిమిది నుంచి పన్నెండు రోజులు. వీటి విధి శరీరంలోకి వచ్చిన విష పదార్థాలను విషరహితం చేయడం, ఎలర్జీ నుండి శరీరాన్ని రక్షించడం. డెంగ్యూ, మశూచి వ్యాధి వచ్చినప్పుడు వీటి సంఖ్య పెరిగి ఇసనోఫిలియా అను వ్యాధి కలుగును, ఉబ్బసం. రెండు బేసి బేసోఫిల్స్. ఇవి తెల్ల రక్త కణాలు తెల్ల రక్త కణాలలో అతి తక్కువ సంఖ్యలో ఉంటాయి, ఒక శాతం. ఇవి హెపారిన్, హిస్టామిన్ అనే పదార్థాలను ఉత్పత్తి చేసి గాయాలను మాన్పుతాయి. మూడు న్యూట్రోఫిల్స్. ఇవి తెల్ల రక్త కణాల్లో అతి ఎక్కువగా ఎక్కువ సంఖ్యలో ఉంటాయి. వీటి విధి ఇవి రక్తంలోకి వచ్చిన పంగి సూక్ష్మజీవులను భక్షిస్తాయి కనుక వీటిని సూక్ష్మరూప రక్షక భటులు అంటారు. ఈ కణాలు తెల్ల రక్త కణాలలోని ఏ ఇతర కణాన్నైనా ఉత్పత్తి చేసే సామర్థ్యం కలిగి ఉంటాయి కనుక వీటిని బహురూపక కణాలు అంటారు. నెక్స్ట్ రేణు రహిత తెల్ల రక్త కణాలు ఎగ్రాన్యులోసైట్స్. ఇవి రెండు రకాలు. అవి ఒకటి A lymphocytes, B monocytes. A lymphocytes అతి చిన్న తెల్ల రక్త కణాలు. ఇవి శరీరంలో ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేసి వ్యాధి నిరోధక శక్తిని పెంచును. ఇవి రెండు రకాలు, ఒకటి టీ లింఫోసైట్స్, తర్వాత బి లింఫోసైట్స్. టీ లింఫోసైట్స్ శరీరంలోకి ప్రవేశించిన సూక్ష్మజీవులపైన ఉండే ప్రతిజనకాలను గుర్తించును. ప్రతిజనకాలు శరీర రక్షణ వ్యవస్థను మేల్కొల్పి ప్రతిరక్షకాలను ఉత్పత్తి చేయును. ఉదాహరణకు మన సారీ హెచ్ఐవి రిట్రోవైరస్ శరీరంలోకి ప్రవేశించిన తర్వాత మొదటగా టీ ఫోర్ లింఫోసైట్స్ పైన దాడి చేసి నాశనం చేయడం వల్ల వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది టీ లింఫోసైట్స్ వల్ల. నెక్స్ట్ బి లింఫోసైట్స్, ఇది విభజన చెంది ప్లాస్మా కణాలను, జ్ఞాప్తి కణాలను ఏర్పరచును. నెక్స్ట్ మోనోసైట్స్, వీటిని కాస్మటోసైట్స్ అని హిప్టోసైట్స్ అంటారు. అతిపెద్ద తెల్ల రక్త కణాలు మోనోసైట్స్. ఇవి బ్యాక్టీరియా కణ అవశేషాలను భక్షించును. కావున వీటిని రక్తంలో నిజమైన పారిశుద్ధ్య కార్మికులు, స్కావెంజర్స్ స్కావెంజర్స్గా పిలుస్తారు. ల్యూకేమియా లేదా బ్లడ్ క్యాన్సర్ ఈ మోనోసైట్స్. తెల్ల రక్త కణాల్లో మోనోసైట్స్ సంఖ్య పెరగడం వల్ల ఈ యొక్క ల్యూకేమియా లేదా బ్లడ్ క్యాన్సర్ కలుగును. మనం ఇది వరకు ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు రక్త ఫలకికలు లేదా థ్రాంబోసైట్స్.
థ్రాంబోసైట్స్. వీటి జీవితకాలం ఏడు నుంచి తొమ్మిది రోజులు. ఇవి అస్థి మజ్జలోని బృహత్ కేంద్రక కణాలు మొగలో క్యారియోసైట్స్ నుండి ఉత్పత్తి అవుతాయి. వీటి విధి థ్రాంబోప్లాస్టిన్ను స్రవించి రక్తాన్ని గడ్డకట్టించడం. అందువల్ల వీటిని థ్రాంబోసైట్స్ అని కూడా అంటారు. నెక్స్ట్ రక్త స్కందన ప్రక్రియ. రక్త స్కందన చర్యలన్నీ కాస్కేడ్ లేదా జలపాత చర్యలు. రక్తం తెగినప్పుడు, రక్తనాళం తెగినప్పుడు రక్తంలోని కొల్లాజిన్ తంతువులు బహిర్గతం అవడం వల్ల రక్త స్కందనం జరుగుతుంది. రక్త స్కందనం ప్రక్రియను ప్రారంభించే రక్త ఫలకికలు. రక్తం గడ్డ కట్టడాన్ని థ్రాంబస్ అని, రక్తనాళాల్లో రక్తం గడ్డ కట్టడాన్ని థ్రాంబోసిస్ అని, అలాగే ఊపిరితిత్తులో రక్తం గడ్డ కట్టడాన్ని పాల్మోనరీ థ్రాంబోసిస్ అని అంటారు. రక్తం గడ్డ కట్టడానికి కావాల్సిన మూలకం కాల్షియం. రక్తం గడ్డ కట్టడానికి కావాల్సిన విటమిన్ కే విటమిన్. రక్తం గడ్డ కట్టుటలో సహాయపడు ఎంజైమ్ థ్రాంబోకైనేజ్. రక్తాన్ని గడ్డ కట్టించే కణాలు థ్రాంబోసైట్స్. రక్తం గడ్డ కట్టుటలో సహాయపడే హార్మోన్ ప్రోథ్రాంబిన్, ఫైబ్రినోజన్. గాయం మాన్పుటలోని దశలు వరుసగా హోమియోస్టాసిస్ సమతాస్థితి, ఇన్ఫ్లమేషన్ వాపు, ప్రొలిఫరేషన్ మైగ్రేషన్, మెచ్యురేషన్. రక్తాన్ని గడ్డ కట్టించకుండా నిరోధించే శరీరంలోని సహజ కారకం హెపారిన్. బ్లడ్ బ్యాంకులలో రక్తం నిల్వ చేసే కాలం నలభై రెండు రోజులు. మనం ఇది వరకు రక్తంలో ఉండే కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు, రక్త పలికల ఫలకికల గురించి మనం తెలుసుకున్నాం. మరొక క్లాసులో రక్తనాళాల గురించి మనం తెలుసుకుందాం.